రాఖీ అంటే ఒక ఫెస్టివల్ కాదండి, ఒక ఎమోషన్. హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాఖీ పండుగ వస్తుంది కదండి, అందుకని నేను మా అన్నయ్య కోసం ఒక చిన్న d i y అయితే చేశానండి. నేను మా అన్నయ్య గురించి చెప్పాలి అంటే ఎంత చెప్పినా తక్కువే, ఎంత చెప్పినా చాలా పెద్ద లెంత్ వీడియో అయిపోతుంది. షార్ట్గా స్వీట్గా ఒక్క మాట చెప్తాను మా అన్నయ్య కోసం. నిజంగా మా అన్నయ్య వరల్డ్స్ బెస్ట్ బ్రదర్ అండి. తల్లిదండ్రుల ప్రేమలో అయినా ఎంతో కొంత కొంచెమైనా స్వార్థం ఉంటుందేమో కానీ మా అన్నయ్య ప్రేమలో అయితే ఒక్క పర్సెంట్ కూడా స్వార్థం లేదండి. అంత ప్రేమగా నేను చూసుకుంటారు. నిజంగా ఆ దేవుడికి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. ఇవన్నీ చెప్పినా కూడా మా అన్నయ్యకి నచ్చదు, కానీ నాకు చెప్పాలి, చెప్పడం ఇంకా చెప్పాలంటే చాలా చెప్పాలి, కానీ ఎక్కువ చెప్తే అసలు మా అన్నయ్యకి నచ్చదు కాబట్టి చెప్పదు. కానీ నాకు చెప్పాలనిపిస్తుంది నా ఎమోషన్స్ అన్నీ కూడా. నిజంగా నాకైతే నిజంగా దేవుడిచ్చిన వరమే మా అన్నయ్య. అన్ని జన్మలకైనా కూడా మా అన్నయ్య నాకు అన్నయ్యగా కావాలి నిజంగా దేవుడిని కోరుకుంటున్నాను. ఇది ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, కొంతమందికైనా ఇలా చెయ్యాలి అంటే మనం అన్నయ్యకి ఏమి ఇవ్వలేము, ఎంత ఇచ్చినా తక్కువ, ఏదైనా కొని ఇచ్చేది ఆ ఫీల్ ఉందండి. మన చేతితో మనం చేసిన చిన్నదైనా కూడా మన ప్రేమ, మన ఎమోషన్ అంతా కూడా అందులో కనిపిస్తుంది. మనం వాళ్ళని ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాము, ఎవరికైనా ఇలా చెయ్యాలి అనిపిస్తే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ d i y అయితే చూపిస్తున్నాను. మీకు కనుక ఈ d i y నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువగా బ్రదర్ సిస్టర్స్ మధ్య రిలేషన్ ఎక్కువ ఉండే వాళ్ళకి వాళ్ళకి యూజ్ అవుతుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఏంటంటే యూట్యూబ్ మరికొంతమంది ప్రమోట్ చేస్తుంది అనమాట, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. తప్పకుండా లైక్ అయితే చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇది చేయడానికి నేను ఒక కార్డ్బోర్డ్ పీస్ అయితే తీసుకున్నానండి. దాన్ని ఇలా స్క్వేర్గా కట్ చేసుకున్నాను. కార్డ్బోర్డ్ కట్ చేసిన తర్వాత మనకి ఫినిషింగ్ నీట్గా ఉండదు కనుక ఇది ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం ఇది మనందరికీ తెలిసిందే కదా, మాస్కింగ్ టేప్ అంటారు, లేదంటే పేపర్ టేప్ అంటారు. మెడికల్ షాప్లో మనకి ఈజీగా దొరుకుతుంది. దీన్ని మొత్తం కార్డ్బోర్డ్కి నాలుగు వైపులా కూడా ఇలా పెట్టేస్తే ఫినిషింగ్ చూడడానికి ఒక మనకి ఒక ఫ్రేమ్ ఉంటుంది కదా, వుడెన్ ఫ్రేమ్ ఎలా ఉంటుందో లుక్ అలా కనిపిస్తుంది అనమాట. మనం చేస్తుంది రాఖీ థీమ్ కనుక నేను గూగుల్లో ఒక పిక్చర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. దీన్ని ఏంటంటే కార్బన్ పేపర్ పెట్టి ఇలా దానిపైన యాజిటీజ్ డ్రా చేస్తే మనకి ఇలా ప్రింట్ పడిపోతుంది కదా, ఇలా చేసుకున్నాను. ఈ d i y చేయడానికి మనకి కావాల్సిన మెయిన్గా ఎయిర్ డ్రై క్లే అండి. ఈ క్లే మనం పెట్టుకున్నామంటే ఇంకా లైఫ్ టైం అనమాట, ఇంకా ఎప్పటికీ పోదు, అలాగే ఉంటుంది పర్మనెంట్గా. నేను ఇంకా కార్డ్బోర్డ్ పైన పెట్టాను, కానీ మనం ఏదైనా చిన్న వుడెన్ ఫ్రేమ్ లాంటిది ఏదైనా ఉన్నా, లేదంటే పిల్లలది పాతది ప్లాంక్ ఏదైనా ఉంటుంది కదండి ప్యాడ్, అలాంటి దేనిపైన చేసామంటే మనకి ఈజీగా ఇంకా లైఫ్ టైం ఉండిపోతుంది అనమాట. కార్డ్బోర్డు కొంచెం పాడైపోయే ఛాన్స్ నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి అవైలబుల్గా లేక నేను ఇలా చేస్తున్నాను. ఈ ఎయిర్ డ్రై క్లేలో రెండు ప్యాకెట్స్ ఉంటాయండి, రెండు కలిపి మిక్స్ చేస్తేనే మనకి ఇలా డ్రై అయ్యి ఇంకా పర్మనెంట్గా ఉంటుందన్నమాట. వీటిని నేను మనకి ఎలా నచ్చితే, ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో మనం మౌల్డ్ చేసుకోవచ్చు. నేను ఏదైతే డ్రా చేసుకున్నానో దానిపైన ఫెవికాల్ పెట్టి ఈ ఎయిర్ డ్రై క్లే పెడుతున్నాను అండి.
ఇదేంటంటే ఏదైనా స్టేషనరీ షాప్లో దొరుకుతుంది, అంటే చిన్న చిన్న స్టేషనరీలో దొరకదు, కొంచెం పెద్ద షాప్ అయితే దొరుకుతుంది. లేదు అంటే మీకు మా అమెజాన్లో ఈజీగా దొరుకుతుంది. మీకు లింకు కావాలంటే పెడతాను. లేదు అంటే మనకి ఎంసీల్ ఉంటుంది కదండి, మామూలుగా జనరల్గా ఎంసీల్ ఏంటంటే బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, ఇంకా వైట్ కలర్లో ఎంసీల్ కూడా ఉంటుంది. మనం వైట్ కలర్ ఎంసీల్ యూజ్ చేసినా ఇంకా లైఫ్ టైం ఉండిపోతుంది అనమాట. ఏదైనా హార్డ్వేర్ షాప్లో అడిగితే మనకి ఎంసీల్ ఈజీగా దొరుకుతుంది, మీరు అదైనా తెచ్చుకొని యూజ్ చేసుకోవచ్చు. నేను డ్రా చేసుకున్న అన్నయ్యకి రాఖీ కడుతున్నట్టు ఉండే పిక్చర్ మొత్తం కూడా ఇలా క్లేతో చేసుకున్నాను అండి. తర్వాత బార్డర్ వచ్చేసి ఒక ఫ్రేమ్ లాగా మనకి లుక్ కనిపించడం కోసం చెప్పి రెండు లైన్స్ ఇలా బార్డర్ వేసి ఆ మధ్యలో కొంచెం మంచిగా ఎలివేట్ అవ్వడం కోసం చెప్పి ఇలా బాక్స్ ఇలా చెక్స్ లాగా పెట్టి వాటి మధ్యలో మిర్రర్స్ పెడుతున్నాను. మిర్రర్స్ పెడితే మంచి లుక్ వస్తుందని చెప్పి వాటి మధ్యలో మిర్రర్స్ ఇలా పెడుతున్నాను. ఇంకా వీటిపైన కలరింగ్ చేయడానికి యాక్రిలిక్ పెయింట్సే వాడండి, అవైతేనే మనకి మంచిగా షైన్ అవుతాయి, ఇంకా ఫేడ్ అయిపోకుండా ఉంటాయి అన్నమాట. చాలా రోజుల వరకు, చాలా రోజులు కాదు చాలా ఏళ్ళ వరకు కూడా అవి అలాగే కలర్ ఫేడ్ అవ్వకుండా ఉంటాయి. అందుకని యాక్రిలిక్ పెయింట్స్ వాడుకోండి, అవి మనకి బుక్ స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతాయి. సారీ అండి, ఇక్కడ నాకు కెమెరా నేను సెట్ చేసుకున్నప్పుడు బాగానే ఉంది మొబైల్ అనేది, తర్వాత ఎందుకో తెలీదు లైటింగ్ అనేది చాలా మబ్బులా అయిపోయింది, నీట్గా కనిపించట్లేదు. ఈ పిక్చర్ వరకు మాత్రం కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. దీనిపైన ఏంటంటే నేను కలరింగ్ చేయడానికి కొంచెం షేడింగ్లా రావడానికి రెడ్, ఎల్లో, ఆరెంజ్ మూడు మిక్స్ చేసి ఇలా షేడింగ్లా చేస్తున్నాను. ఇంకా కలరింగ్ అంతా చేసిన తర్వాత కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఇంకా పైన వచ్చేసి నేను క్లేతోనే ఇంకా వరల్డ్స్ బెస్ట్ బ్రదర్ అని పైన అయితే రాసుకుంటున్నాను. ఏ ఇంట్లో అయినా సిబ్లింగ్స్ ఉన్నారు అంటే అసలు కొట్టుకొని ఇల్లు అంటూ ఉండదు కదండి. మేము కూడా అంతే, టెన్త్ క్లాస్ వరకు కూడా విపరీతంగా కొట్టుకునే వాళ్ళం. తర్వాత ఇంకా పెద్దవాళ్ళు అవ్వడం, మా అన్నయ్య హాస్టల్కి వెళ్ళడం, తర్వాత చదువు అయిపోయిన తర్వాత జాబ్ గురించి ఇంకా వేరే స్టేట్స్కి వెళ్ళడం, ఇంకా అలా దూరం ఎక్కువైపోయి ఇంకా మా మధ్య ఏంటంటే బాండింగ్ ఇంకా ఎక్కువైపోయింది అనమాట. ఎవరైనా అంతే కదా, దగ్గరున్నంత వరకు కూడా కొట్టుకుంటాం, దూరంగా ఉంటేనే మనకు ఆ ప్రేమ అనేది ఎక్కువ అవుతుంది. ఎవరైనా నన్ను ఒక్క మాట అంటే మా అన్నయ్య అసలు ఒప్పుకోరు, మా అన్నయ్య బాధపడితే నేను తట్టుకోవాలన్నమాట. ఇంకా అంతలా ఉంటుంది. ఎవరైనా అంతే, almost brother and sister relationship అయితే అలాగే ఉంటుంది. మీ సిబ్లింగ్ రిలేషన్షిప్, మీ బాండింగ్ ఎలా ఉంది అనేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. నేను చేసిన అన్ని వీడియోస్లో కొంత నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చిన వీడియో ఏంటంటే ఇదేనండి. నేను ఏ వీడియోకి కూడా నార్మల్గా చెప్పేస్తాను లైక్ చేయండి, షేర్ చేయండి అని, కానీ ఈ వీడియోకి మాత్రం ప్రత్యేకించి మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ వీడియో మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసిన తర్వాత కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది, ఆ ఆప్షన్ కానీ క్లిక్ చేస్తే మన వీడియోని ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది సెర్చ్లో పంపుతుంది అనమాట. ఈ వీడియో మాత్రం మీరు తప్పకుండా లైక్ చేసి, హైప్ చేసి, షేర్ చేయండి. ఇదొకటే మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ అనమాట.
రెడీ అయిపోయిందండి నా చేతులతో నేను చేసిన ఒక చిన్న d i y. ఎలా అనిపించిందండి? మొత్తం కొంచెం నాకైతే లుక్ బాగా అనిపిస్తుంది, కొంచెం కలర్ఫుల్గా నేను అనుకునేటట్లే వచ్చింది అనిపిస్తుంది. వరల్డ్స్ బెస్ట్ బ్రదర్ అని పైన బాగా ఎలివేట్ అవుతుంది. అలాగే నా చేతి గాజులకి రాఖీకి కూడా నేను స్టోన్స్ చైన్ పెట్టానండి. అది మీకు వీడియోలో క్లియర్గా కనిపించట్లేదు కానీ మంచిగా షైన్ అవుతుంది బయట అయితే. ఇంకా రాఖీ థీమ్ కాబట్టి ఒక ప్లేట్లో స్వీట్స్, కుంకుమ, రాఖీ, ఇంకా అక్షింతలు, దీపం ఇలా ఉండేటట్లు ప్లేట్ పైన పెట్టాను అనమాట. కింద హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య అనేసి ఇలా రాశాను. చాలా బాగా అనిపించిందండి నాకు.
నేను చేసిన ఈ d i y మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి వెళ్తుంది అనమాట. మీకు ఒకవేళ చేయడానికి టైం లేకపోయినా వేరే వాళ్ళైనా చూసి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చేస్తారు. తప్పకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. ఇప్పుడు mee sravanajyothi.